అమరావతి అన్నది శాశ్వత రాజధానిగా ఉండాలంటే రాజధాని మారకూడదు. అదేంటి మారిపోతుందా అని అంటే ప్రభుత్వాల చేతుల్లోనే చట్టాలు ఉంటాయి కదా, కాబట్టి ఆ చట్టాల ప్రకారం ఆ మధ్యన మార్చే ప్రయత్నిస్తే కోర్టు కారణంగా ఆగింది. అయితే అప్పట్లో ఒక కారణం కూడా ఉంది, ఎటువంటి అడ్డంకులు లేకుండా కేంద్ర హోంశాఖ నుంచి నోటిఫై చేయించుకోకపోవడం. దానికి కారణం ఒక ప్లేస్ ఫిక్స్ చేయాలి, బౌండరీ ఏర్పాటు చేయాలి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అమరావతి అన్నటువంటి దాన్ని నోటిఫై చేసి దాన్ని సపరేట్గా ఒక ఊరు కింద పెట్టి ఆ మధ్యలో ఉన్నటువంటి పంచాయతీలు కావచ్చు, మున్సిపాలిటీలను కావచ్చు మిళితం చేసి వాటి ఆధారంగా ఇది రాజధాని అమరావతి నగరము అని చెప్పాలి. అలాంటి ప్రొసీజర్ అంతా కూడా మధ్యలో వెళ్ళడం దానికి కారణం ఏంటంటే హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా ఉంది, ఇక్కడ ఇది నోటిఫై చేస్తే అది పోతుంది, దాని మీద ఉన్న హక్కును కోల్పోవలసి వస్తుంది. కాబట్టి ఈ వ్యవహారము అట్లా అయ్యింది. అప్పుడు సీన్ కట్ చేస్తే కథ రివర్స్. ఓవరాల్గా చూస్తే జగన్ వచ్చిన తరువాత అమరావతి కాదని వైజాగ్ వెళ్ళే ప్రయత్నం చేయడం వలన ఆగడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు భారీ మెజారిటీతో అత్యధిక సీట్లతో రావడం, 2/3 కాదు 91% స్ట్రైక్ రేటుతో అధికారంలోకి వచ్చారు. కాబట్టి కీలకమైన అడుగులు వేస్తున్నారు. అందులో ఏంటంటే అందులో భాగంగా ఒక చట్టం తీసుకొచ్చే ప్రయత్నం చేయబోతున్నారు. ఈ చట్టంలో రాజధాని అన్నటువంటి దాన్ని పర్మనెంట్ చేస్తూ రాజధానికి ఎక్కడి నుంచి ఎక్కడికి అని చట్టం చేస్తూ దాంతోపాటుగా రాజధాని మార్చాలి. అంటే కేంద్ర పార్లమెంటు నిర్ణయాలు మాత్రమే ఉండాలి అన్నటువంటి చట్టం. 2/3 మెజారిటీతో రాజ్యసభ, లోక్సభలో రెండు ఆటోమేటిక్గా ఆమోదం పొందుతాయి. రాజధానికి సంబంధించి మార్పులు చేర్పులు అనేవి రాష్ట్ర ప్రభుత్వానికి కాకుండా కేంద్ర ప్రభుత్వానికి అధికారం ఇచ్చే విధంగా తీసుకొస్తారు. పార్లమెంటులో 2/3 మెజారిటీతో మాత్రమే అన్నటువంటి కాన్సెప్ట్ ఇది. ఆ రూట్లో అడుగు పెట్టబోతున్నారు. దాంతో పాటుగా ఏదైనా సరే ఇట్లాంటి ఆలోచన కూడా ఇంకా మళ్ళీ జీవితంలో రాకుండా చేసేటటువంటి విధంగా చూస్తున్నారు.